Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గల ఎస్సీ హాస్టల్ విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడీఎస్యు ఆర్మూర్ డివిజన్ నాయకులు కె ఆశీష్ డిమాండ్ చేశారు. శుక్రవారం నాడు సిరికొండ ఎస్టీ హాస్టల్లో నెలకొన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని నిరసన వ్యక్తం చేస్తూ విద్యార్థులతో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సిరికొండ మండల కేంద్రంలో గల ఎస్సీ హాస్టల్ సమస్యలకు నిలయంగా మారిందని, విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, సంబంధిత అధికారులు తక్షణమే స్పందించి హాస్టల్ సమస్యలు పరిష్కారం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో P Praneeth, O Rajesh, S Praveen, D Nikhil, T Sai తదితరులు పాల్గొన్నారు.
రెండు రెండు అండ్ హాఫ్ కిలోమీటర్లు నడిచి వెళ్ళాలి. ఒక్కొక్కసారి ఒక మొన్ననే ఒక అబ్బాయికి యాక్సిడెంట్ అయింది. నెత్తికి తలకి చాలా గా గాయం అయింది. అతన్ని ఎవరు పట్టించుకోలేరు. వార్డెన్ సార్ వచ్చి అడిగి వెళ్ళిండు. ఎటు చూసినా గడ్డి ఉంది, పాములు కూడా వస్తాయి, చాలా కష్టంగా ఉంది. మా హాస్టల్ని ఎవరైనా మంచిగా మంచిగా చూ మంచిగా చూసుకునే ఒక మంచి వార్డెన్ కావాలని. మాకు ఫుడ్ కూడా మంచిగా లేదు.
వర్కర్.
ఈ గడ్డిని కట్ చే కట్ చేపియాలి. మా హాస్టల్కి ఒక ఐదు వందల ట్రిప్పుల వరకు మట్టిని కావాలి.
పని
లేకుంటే మొత్తం రెయినీ సీజన్స్లో బాగా నీళ్ళు నిండి నిండిపోతున్నాయి. వర్కర్లు కూడా ఒకటే వర్కర్ ఉన్నారు.
వర్క్
కొత్త వార్డెన్ సార్ వచ్చిండు. అతన్ని ఎప్పటి ఇప్పటిదాకా మేము చూడలేము.
కొంచెం
మొన్న వచ్చి వెళ్ళిపోయిండంట, మేము చూడలేం. ఏమైనా ఏ వార్డెన్ సార్ అయినా వస్తే మేము మా బాధలను చెప్పుకో చెప్పుకుంటాం, వస్తే చెప్పుకుంటామని కోరుకుంటున్నాం.
అసలు
ఓది నీళ్ళ పాకురు.
మొత్తం మేము ఎప్పుడైనా చాలా ఒక్కరోజు హాలిడే ఉన్న పిల్లలు ఇంటికి వెళ్ళిపోతున్నారు ఈ కష్టం వల్ల. మాకు మాకు ఎట్టి పరిస్థితుల్లోనైనా పది ఎట్టి పరిస్థితుల్లోనైనా చుట్టూ కింద.
दस में क्या?
మిత్రులారా, ఈరోజు సిరికొండ మండలంలోని ఎస్సిడిడి హాస్టల్ని పీడిఎస్యు ఆర్మూర్ డివిజన్ ఆధ్వర్యంలో సందర్శించడం జరిగింది. ఈరోజు సిరికొండ మండలంలో ఉన్న ఏకైక ఎస్సిడిడి హాస్టల్ ఇది. ఈ హాస్టల్ని కూడా సరిగ్గా పట్టించుకోకపోతే పిల్లల భవిష్యత్తే ఈరోజు అఘోరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు కనీసము ఒక ఇరవై ముప్పై నిమిషాలు పిల్లలతో మాట్లాడిన తర్వాత, పిల్లలతో చర్చించిన తర్వాత ఇక్కడ హాస్టల్లో సరైన వసతులు లేక, సరైన సౌకర్యాలు లేక, పిల్లలకి మెను ప్రకారం ఫుడ్ అందక, పిల్లలకి కనీసం హాస్టల్ చుట్టూ సేఫ్టీ లేక, మరి ముఖ్యంగా చెప్పాలంటే ప్రహారీ గోడ లేక హాస్టల్ లోపల విపరీతమైన అడవి జంతువులు వచ్చి దాడి చేస్తున్నాయి. హాస్టల్ లోపలికి పాములు వస్తున్నాయి. హాస్టల్ లోపల విపరీతమైన గడ్డి పెరిగి ఎక్కడికక్కడ నీళ్లు నిలువుండిపోవడం వల్ల మలేరియా, డెంగ్యూ లాంటి సీజనల్ వ్యాధులు పిల్లలపైన అటాక్ చేస్తున్నాయి. అదేవిధంగా కనీసం విపరీతంగా గడ్డి పెరిగి అసౌకర్యంగా హాస్టల్ పరిస్థితులు మారినా ఇంతవరకు ఎవరిని కూడా హాస్టల్ని సందర్శించిన నాదులు లేడు. ఇంతవరకు ఏనాడు కూడా ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ ఎవరైనా సరే ప్రభుత్వ అధికారులు వచ్చి పిల్లల సౌకర్యాల గురించి అడిగిన నాదుడు లేడు. ఈరోజు రోజు రోజుకి గణనీయంగా హాస్టల్లో ఉన్న విద్యార్థుల సంఖ్య పడిపోతుంది. కారణం ఏంది అని ఈరోజు తెలుసుకొని ఈరోజు వచ్చి చూస్తే పిల్లలకు సరైన భోజనం లేదు. ఇక్కడ నుంచి one and half kilometer two kilometers నడిచి వెళ్ళి స్కూల్లో చదువుకోవాల్సిన పరిస్థితి. అదేవిధంగా పిల్లలతో మాట్లాడితే తేలిన విషయం ఏంటంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఒక అబ్బాయికి యాక్సిడెంట్ అయ్యి తీవ్రమైన తీవ్రమైన అనారోగ్య పరిస్థితి వచ్చింది. అతను విపరీతమైన తలకు, మోకాళ్లకు, చేతులకు గాయాలైనాయి, ఎక్కడిదక్కడ ఫ్రాక్చర్ అయిపోయింది. అటువంటి విద్యార్థిని కూడా పట్టించుకున్న వాళ్ళు లేరు. మిత్రులారా, ఈరోజు ఇప్పటికైనా సరే దీన్ని కలెక్టర్ గారు స్పందించాలి, ఎంఆర్ఓ గారు స్పందించాలి. ఇకనైనా ఒక్కసారైనా హాస్టల్ కాడికి వచ్చి విజిట్ చేయాలి, పిల్లల బాధలు, పిల్లల ఇబ్బందులు తెలుసుకోవాలి. అసలు ఎంత ఘోరమైన పరిస్థితి అంటే చుట్టుపక్కల విపరీతమైన గడ్డి పెరిగిపోయింది, గడ్డి సాఫ్ చేసే వాళ్ళు లేరు. హాస్టల్ లోపల ప్రహారీ గోడ లేక పొలాల మధ్యలో హాస్టల్ నిర్మించబడి ఉంది. ఈరోజు అంటే విద్యా వ్యవస్థకు ఇక్కడున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎటువంటి ప్రాధాన్యత ఇస్తుండో, ఎటువంటి దానికి వాల్యూ ఇస్తుండో దీన్ని బట్టి మనకు అర్థమవుతూ ఉంది. కాబట్టి ఇకనైనా స్పందించండి. ఇక స్పందించకుంటే ఇదే లాస్ట్ వార్నింగ్గా విద్యార్థుల పక్షాన మేము కోరుతున్నాం. స్పందించకుంటే ఇక్కడి నుండే మేము పెద్ద ఎత్తున ధర్నా చేసి మీకు బుద్ధి చెప్తామని పీడిఎస్సిగా మేము హెచ్చరిస్తున్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.